అందరికీ నమస్కారం. గోవర్ధనగిరి ముద్దయ్య స్వామి మహిమలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. కర్నూలు జిల్లా ద్రోణాచలం తాలూకాలోని గోవర్ధనగిరి అనే చిన్న గ్రామం ముద్దయ్య స్వామి వారి స్వగ్రామం. కొమరవోలు వాస్తవ్యులు బచ్చు చిన్నయ్య, అతని కొడుకులు పెద్ద తిరుపతయ్య, చిన్న తిరుపతయ్యలు దుర్భర దారిద్ర్యం అనుభవిస్తూ కష్టకాలం గడుపుతూ ముద్దయ్య స్వామి మహిమలు విని వచ్చి శరణాగతి చేసి తమ గీ దీనగాథ చెప్పుకున్నారు. స్వామి నిమీలిత నేత్రుడై యోగదృష్టితో వారి భవిష్యత్తును గుర్తించి మంచి కాలం ఆసన్నమైనదని అభయహస్తమెత్తి దీవించారు. వారి ప్రార్థన మన్నించి కొమరవోలుకు వెళ్ళి వారి ఇంట ధనలక్ష్మీ పూజ చేసి భూగర్భంలో నిక్షిప్తమై ఉన్న ఏడు అండాల ధనరాశిని వెలికితీసి ఇచ్చారు. మేరమీరిన సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిన ఆ కోమట్లు ముద్దయ్య స్వామికి సాష్టాంగపడి ఆ ధనంలో సగం స్వీకరించవలసిందిగా ప్రార్థించారు. సర్వసంగ పరిత్యాగి అయిన ముద్దయ్య స్వామికి ఆ ధనమెందుకు? స్వామి నిరాకరించి అందులో కొంత ధనం ధర్మకార్యాలకు సద్వినియోగం చేయండి అని వారికి ఉపదేశించి ఆశ్రమానికి బయలుదేరారు. ఆ వైశ్య భక్తులు స్వామికి బండి కట్టించి తాము కూడా వెన్నంటి వచ్చారు. త్రోవలో మర్రికుంట అనే గ్రామంలో గ్రామదేవతకు జాతర జరుగుతూ ఉన్నది. ఊరి జనమంతా చెరువు కట్టపై బండి దారికి అడ్డంగా గుంపులు తీరి ఉన్నారు. తాగిన మైకంలో తందనాలాడుతూ స్వామి బండికి దారి ఇవ్వకుండా అవహేళన చేశారు. శాంతమే భూషణమైన ముద్దయ్య స్వామి వారు వారిని ఏమీ అనకుండా బండి తోలేవాణ్ణి చెరువులో నుండి బండి తోలుము అన్నారు. స్వామి మహిమలో ప్రగాఢ విశ్వాసమున్న అతడు స్వామి ఆజ్ఞను అక్షరాలా పాటించాడు. బండి చెరువులోని నీటిపై అవలీలగా సాగిపోయింది. ఈ అద్భుతం చూసిన జాతర జనం మైకం వదిలింది. చెంపలు వేసుకుంటూ వచ్చి స్వామికి సాష్టాంగపడ్డారు. కరుణామయులైన ముద్దయ్య స్వామి వారిని క్షమించి ఆశ్రమం చేరుకున్నారు.